షిరిడి సాయి మందిరములో గురుపౌర్ణమి వేడుకలు. సాయి నామస్మరణతో మార్మోగిన చౌడేపల్లి. పట్టు వస్త్రాలు సమర్పించిన యస్.కే. వెంకటరమణా రెడ్డి కుటుంబ సభ్యులు. చౌడేపల్లి పట్టణంలోని బజారు వీధిలో వెలసి ఉన్న షిరిడిసాయి మందిరములో గురుపౌర్ణమి వేడుకలు అంగరంగ వైభవముగా జరిగాయి. గురువారం ఉదయం 7 గంటలకు నుండి 9 గంటల వరకు మూల విరాట్కు పాలాభిషేకం నిర్వహించారు. మధ్యాహ్నం 2 గంటలకు పురవీధులలో స్వామివారి ఊరేగింపు జరిగినది. ఈ కార్యక్రమానికి బోయకొండ గంగమ్మ దేవస్థానం మాజీ చైర్మన్లు రతీదేవి, యస్.కే. వెంకటరమణా రెడ్డి వారి కుటుంబ సభ్యులు ప్రతి ఏడు గురుపౌర్ణమి రోజున అన్నదాన కార్యక్రమం, ఆలయ ప్రాంగణంలో చలువ పందిళ్ళు, ఆలయ ప్రాంగణంలో పూల అలంకరణ ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా భక్తులు ఉదయం నుండి స్వామివారికి పాలాభిషేకం చేయడానికి బారులు తీరారు. ఆలయ ప్రాంగణం సాయి నామస్మరణతో మార్మోగింది. మండలంలోని చుట్టుప్రక్కల గ్రామాలకు చెందిన భక్తులు అధిక సంఖ్యలో స్వామివారిని దర్శించుకున్నారు.